ప్రియమైన మిత్రులారా, వేదిక పైన ఉన్నటువంటి TPTF రాష్ట్ర నాయకత్వానికి, నేను Trade Union Centre of India TUCI రాష్ట్ర ఉపాధ్యక్షురాల్ని, అట్లాగే Progressive KGBV Non Teaching and Workers Association రాష్ట్ర అధ్యక్షురాల్ని. ఈరోజు సమగ్ర శిక్ష ఉద్యోగులు సుమారుగా డిసెంబర్ 10వ తేదీ నుంచి అనేక డిమాండ్స్ పైన సమ్మె చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన స్పందించకపోగా రివర్స్ ఉద్యమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది.
ఈ సందర్భంగా ఏఐపీకేఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు బి రాము, ఎస్కేఎం నాయకులు టి సాగర్, పశ్య పద్మ తదితరులు ప్రసంగించారు.
చాయ్ వాలా దేశ ప్రధాని అయ్యాడు, చాయ్ తాగినోడు రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యాడు. ఇది మన కథ. వాళ్లకు విద్య గురించి ఏం తెలుస్తుంది? పోనీ చాయ్ చేస్తున్నటువంటి జీవితాలు ఎట్లా ఉన్నాయి, చాయ్ చేస్తున్న వర్కర్స్ బతుకులు ఎట్లా ఉన్నాయి, ఎంప్లాయీస్ బతుకులు ఎట్లా ఉన్నాయి, అది తాగుతూ ఉన్నటువంటి ఎంప్లాయీస్ బతుకులు ఎట్లా ఉన్నాయి అనేటువంటి అవగాహన ఉండి ఉంటే ఖచ్చితంగా ఈ సమస్యలన్నీ అడ్రస్ చేయడానికి ముందుకు వచ్చేవాళ్ళు. ఈ సమస్యల్ని అడ్రస్ చేయడానికి ముందుకు రాలేదు అంటే వాళ్లకు సమస్యలని ఎట్లా ఉన్నాయి, ఆ సమస్య పరిష్కరించాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఎలా ఉంటుంది అని మనం తెలపడానికి దోహదపడుతుంది. ఈరోజు పరీక్షల షెడ్యూల్ని పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. ఆ పరీక్షల షెడ్యూల్లో సమగ్ర శిక్ష ఉద్యోగులు సమగ్ర శిక్ష స్కీమ్ కింద పనిచేస్తున్న వాళ్ళు అని అనుకున్నా అది మొత్తం విద్యాశాఖ పరిధిలోకి సంబంధించినటువంటి అంశం. విద్యాశాఖ పరిధిలో ఉన్నటువంటి అంశమైనప్పుడు ఆ విద్యాశాఖ షెడ్యూల్స్ని ప్రకటించినప్పుడు ఆ షెడ్యూల్ అమలు కాని పక్షంలో ప్రభుత్వం ఎంత ఫెయిల్యూర్గా కనబడుతుంది అనే జ్ఞానాన్ని కూడా మర్చిపోయింది ప్రభుత్వం. అది కనబడుతుంది మనకి. రెండో విషయం, ఈరోజు విద్య బోధిస్తున్నటువంటి వాళ్ళు మా సమస్యలు ఇవి, మా కడుపు కాలుతుంది, మేము వెట్టి చాకరీ చేస్తున్నాము, మేము అన్యాయానికి గురవుతున్నాము, మేము వివక్ష గురవుతున్నాము, మా బతుకులు మేము దాదాపు 2006 నుంచి పనిచేస్తూ బతుకుతున్నాము, ఎందుకు మా సమస్యలు మీరు పట్టించుకోవట్లేదు అని ప్రశ్నిస్తున్నారు. విద్యారంగం పట్ల ప్రభుత్వానికి ఇన్ని రోజులు సమ్మె చేస్తున్నా మాట్లాడకుండా ఉండి, చర్చించకుండా ఉండి, పరిష్కారానికి పూనుకోకుండా ఉండి ఈరోజు ఉంది ప్రభుత్వం అంటే టోటల్ విద్యారంగం పైన ప్రభుత్వాల చిత్తశుద్ధి ఎంత ఉందనేది కూడా మనం అర్థం చేసుకోవాలి.
బడ్జెట్ కేటాయింపులో, అలొకేషన్స్లో లోపం ఉంది, వాటిని తగ్గిస్తూ పోతున్నారనేది ఒక వాస్తవం. అసలు ఆల్రెడీ విద్యా బోధన కోసము, అందరి కోసము, దళితుల కోసము, మైనార్టీల కోసము, అట్లాగే బీసీల కోసము, గర్ల్స్ కోసం ఇన్ని రకాల విద్యా శాఖలు నిర్వహించబడుతున్నాయి ఈ రాష్ట్రంలో. ఇన్ని రకాల విద్యా బోధన జరుగుతుంది ఈ రాష్ట్రంలో. ఇవి కాక మళ్ళీ ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేసే ఉద్యోగ సిబ్బంది కూడా ఉన్నది. క్రాఫ్ట్ అవ్వచ్చు, కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్ అవ్వచ్చు, ఇంకా ఏవైనా అవ్వచ్చు. ఇవి కాక ఈ విద్యా సంస్థలు ఒక సంపూర్ణమైన జ్ఞాన కుసుమాలుగా వెళ్ళడానికి అందులో నాన్ టీచింగ్ సిబ్బంది, పిల్లలకు మంచి ఫుడ్ వండి పెట్టేవాళ్ళు, ఆ పిల్లలకు సక్రమమైన ఫుడ్ అందడానికి అకౌంట్స్ చేసేవాళ్ళు, అకౌంటెంట్స్, ఆ పిల్లల సంరక్షణ, ఆరోగ్య భద్రతని కాపాడే ఏఎన్ఎంలు, ఆ స్కూళ్ళల్లో ఎలాంటి అభద్రతా పరిస్థితులు రాకుండా ఉండడానికి రక్షించే వాచ్ విమెన్లు, అటెండర్లు, స్కావెంజర్లు, ఎస్ఓలు, సిఆర్టీలు, part time instructors, computer operating చేసేటువంటి వాళ్ళు, పాఠశాల విద్యాశాఖలో, డిఈఓ ఆఫీసులో, ఎంఈ ఆఫీసులో ఏవైనా కానీ గాక అన్ని శాఖలలో పనిచేసేటువంటి ఉద్యోగ సిబ్బంది, ఎన్ని రకాల వాళ్ళు ఇందులో పనిచేస్తూ ఉన్నారు. ఇన్ని రకాల వాళ్ళు ఈరోజు మా బతుకు పరిస్థితి ఏంటి, మా సమస్య ఏంటి, మీరే కదా మాకు హామీ ఇచ్చారు. ఓ రాష్ట్ర ప్రభుత్వమా, ఓ రేవంత్ రెడ్డి గారు, మీరే మా శిబిరానికి వచ్చి మేమైతే 5 నిమిషాల్లో పరిష్కరిస్తామని నువ్వే కదా హామీ ఇచ్చావు. నువ్విచ్చిన హామీనే ఈరోజు అడుగుతున్నారు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు. నువ్విచ్చినటువంటి వాగ్దానాన్ని వీళ్ళు ఇక్కడ ప్రశ్నిస్తున్నారు, అడుగుతున్నారు. ఎప్పటి నుంచో రెగ్యులరైజ్ చేయాలనే డిమాండ్ సుదీర్ఘకాలంగా ఈ రాష్ట్రంలో అన్ని సెక్షన్ల నుంచి జరుగుతుంది. కాంట్రాక్ట్ వ్యవస్థ రద్దు చేయాలి, రెగ్యులరైజ్ చేయాలని అన్ని సెక్షన్ల పోరాటం కూడా చాలా సుదీర్ఘకాలంగా ఉంది. అదే సమయంలో విద్యా వ్యవస్థలో విద్య నేర్చుకున్నవాడు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అసమానతలను, వివక్షతలను, దోపిడీని వ్యతిరేకంగా ఉండాలని కూడా చెప్తుంది మన రాజ్యాంగం కూడా చెప్తుంది. సమాన పనికి సమాన వేతనం నువ్వు ఇవ్వట్లేదు అనేటువంటి ప్రశ్న కూడా ఈ విద్యా వ్యవస్థలో చోటు చేసుకుంది. విద్య ద్వారా నేర్చుకున్నటువంటి వాళ్ళు సమాజంలో అసమానతల్ని, దోపిడీకి వ్యతిరేకంగా పోరాటం చేస్తారు, లేదా దాన్ని లేకుండా చేస్తారు. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వమే ప్రత్యక్షంగా శ్రమ దోపిడీకి గురి చేస్తుంది ఈ మొత్తం సెక్షన్స్ లో. సమగ్ర శిక్షలో పనిచేసే వాళ్ళు అన్ని సెక్షన్స్, అన్ని రకాల పనులు చేసే వాళ్ళని తీవ్రమైన శ్రమ దోపిడీకి గురి చేస్తుంది. లెక్కలు తీయాలంటే ఈరోజు సమగ్ర శిక్ష డిఈఓ ఆఫీసులో, ఎంఈ ఆఫీసులో పనిచేసే స్టాఫ్, ఆ పనిచేసే స్టాఫ్ పరిస్థితి ఏంటి? అందులో ఉండే పర్మనెంట్ ఉద్యోగుల జీతాలకు వీళ్ళ జీతాలకు తీవ్రమైన వ్యత్యాసం ఉంది.
అట్లాగే ఈరోజు ఒకప్పుడు ఎస్ఓలుగా, సిఆర్టీలుగా పనిచేస్తున్నారు. అన్ని రెసిడెన్షియల్, ఇతర రెసిడెన్షియల్ విద్యా సంస్థల్లో పనిచేసే వాళ్ళకి కేజీబీవీలో ఎస్ఓలుగా, సిఆర్టీలుగా పనిచేసే వాళ్ళ జీతాల్లో కూడా తీవ్రమైన అసమానత, వ్యత్యాసం కొనసాగుతుంది. అట్లాగే ఈరోజు గవర్నమెంట్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్న పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్స్, కేజీబీవీలో పనిచేస్తున్న పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్స్, ఆఫీసుల్లో పనిచేస్తున్న పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్స్, ఆ వేతనాలను చూస్తే కూడా చాలా తీవ్ర అసమానత కొనసాగుతుంది. కానీ బండ చాకిరీ చేయించుకుంటున్నారు, వెట్టి చాకిరీ చేయించుకుంటున్నారు. ఒక హాస్టల్ నిర్వహణ ఉందంటే మేము అడగాల? ఒక విద్యాశాఖకు నిజమైన ప్రణాళిక ఉంటే ఒక హాస్టల్ నిర్వహిస్తున్న, ఒక రెసిడెన్షియల్ విద్యా సంస్థ నిర్వహిస్తుంటే ఆ రెసిడెన్షియల్ విద్యా సంస్థలో నిత్య సంరక్షణ చూసుకోవడానికి కేర్ టేకర్ ఉండాలా వద్దా? ఒక వార్డెన్ ఉండాలా వద్దా? ఉండాలి. కానీ ఎంత అన్యాయం అంటే ఎస్ఓలు వాళ్ళ పనేంటి? అకాడమిక్గా పిల్లలని చాలా మంచి షైన్ చేస్తూ తీసుకెళ్లాల్సిన బాధ్యత ఎస్ఓలు నిర్వర్తించాలి. అకాడమిక్గా పిల్లలలో ఇంకా కొత్త ఇన్కల్కేట్ చేసేటువంటి రెస్పాన్సిబిలిటీ నిర్వహించాలి. అలా రెస్పాన్సిబిలిటీ నిర్వహించాలని పిల్లలకు ఆ సరుకులు తక్కువైనవా, ఇవివ్వు అవివ్వు అనే రెస్పాన్సిబిలిటీ ఏంటండి? ఎక్కడైనా ఉందా? మీరు నిర్వహిస్తున్న ఇతర రెసిడెన్షియల్ విద్యా సంస్థలలో కేవలం సూపర్విజన్ మాత్రమే వాళ్ళది ఉంటుంది, కానీ మిగతా పనులు నిర్వహించడానికి ఒక ప్రత్యేక శాఖని అక్కడ ప్రత్యేక పదవిని పెట్టాల్సి ఉంటుంది, ప్రత్యేక పోస్టును పెట్టాల్సి ఉంటుంది. అది పెట్టలేదు. ఇంకొక విచిత్రం అంటే, మేము ఎందుకు ఇంత చెప్తున్నానంటే, మేము అధికారుల దగ్గరికి వెళ్ళి మాట్లాడడానికి, చర్చించడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు లేవనెత్తే తుక్కు చర్చలు ఎట్లా ఉన్నాయంటే, పనికి మాలిన చర్చలు ఎట్లా ఉన్నాయంటే, అన్ని రకాల పోస్టులను పెట్టారు. పలానా వాళ్ళు ఏం చేస్తారండి, ఎన్ని గంటలు పని చేస్తారండి, ఓహో లేదండి ఇన్ని గంటలు పనిచేస్తారు, ఇట్లా ఎక్కువ గంటలు పనిచేస్తున్నారు, చాలా శ్రమ దోపిడీ గురవుతుంది అని మనం మాట్లాడితే పాఠశాల విద్యాశాఖ అధికారులు ఏం మాట్లాడతారంటే, మాట్లాడేటప్పుడు ఓహో ఇదా, వాళ్ళకు వీక్లీ ఆఫ్ ఉంటే వాళ్ళు వెళ్ళిపోవచ్చు కదండి, వీక్లీ ఆఫ్ తీసుకోవచ్చు కదండి అంటే ఆ కింద ఏం జరుగుతుంది అనే పరిశీలన కూడా లేకుండా అడ్డగోలుగా విద్యా సంస్థలని, విద్యా వ్యవస్థను నడిపించడం అంటే ఈరోజు విద్యారంగానికి భ్రష్టు పట్టించే పనులు ప్రభుత్వాలు చేస్తున్నాయి. అక్కడ పరిరక్షించుకోవాల్సిన బాధ్యత కూడా మనదే. విద్యా వ్యవస్థలో, ఈ విద్యా వ్యవస్థలో మన దళితులకి, మన మైనార్టీలకి, మన పిల్లలకి, మన అమ్మాయిలకి విద్య సజావుగా అందించి రక్షించుకోవాల్సిన కర్తవ్యం కూడా మన పైన ఉంది. ఈ దేశంలో మనకు చదువుకునే హక్కు లేదా? ఈ దేశంలో చదువుకోవడానికి హక్కుగా మాకు ఉన్నప్పుడు నువ్వెందుకు ఈ ప్రభుత్వం సక్రమమైన బడ్జెట్ కేటాయింపులు చేసి అందులో పనిచేసే అన్ని రకాల సిబ్బందికి మంచి భవిష్యత్తునిచ్చే విధంగా ఎందుకు భద్రతను నీవు ఇవ్వవు? ఎందుకు రక్షణ నీవు ఇవ్వవు? ఈ రకమైన వివక్షను ఎందుకు కొనసాగిస్తున్నావు? ఈ ప్రశ్నలు ఖచ్చితంగా మనం వేయాల్సిందే, మాట్లాడాల్సిందే, చర్చించాల్సిందే. అదే సమయంలో ఇంకొక విచిత్రమైన అంశాలు చాలా చాలా వస్తున్నాయి. ఇవన్నీ స్కీము మేము పోయినప్పుడు మాట్లాడడానికి అధికారుల దగ్గర నాన్ టీచింగ్ సమస్యల పైన ఇవన్నీ స్కీమ్ కింద మా చేతుల్లో ఏం లేదు, సెంట్రల్ గవర్నమెంట్ డిసైడ్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. కాదు, స్కీమ్ కరెక్టే, స్కీమ్లో సెంట్రల్ గవర్నమెంట్ బడ్జెట్ ఇస్తుందంట కదా, మేము సెంట్రల్ అధికారుల దగ్గర కూడా పోయాం, బీజేపీ ఎమ్మెల్యేలు వాళ్ళు ఉంటే కూడా పోయి కేజీబీవీల మీద మేము మెమరాండం ఇచ్చాం గతంలో, ఇచ్చి మాట్లాడాం. లెక్కలని తీస్తే మేము బడ్జెట్ ఇస్తున్నాం, స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాల్సిన 40% ఇవ్వట్లేదని కూడా వాళ్ళు మాట్లాడారు. ఇది కూడా జరిగింది. దానికి ఏవో లెక్కలు చూపించిండ్రు, ఏవో దొంగ లెక్కలు చూపించి మేము 40% ఇస్తున్నాం అన్నారు. మరి శాలరీస్ ఎవరు డిసైడ్ చేయాలి? ఎస్, నేను ఇందాక చెప్పా, చాయ్ వాలా దేశ ప్రధానమంత్రి అయ్యాడు, చాయ్ తాగినోడు ముఖ్యమంత్రి అయ్యిండు. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల స్కీమ్ కింద నడిచే ఏ దాన్నైనా ఒక నియమావళి ఉంటుందా ఉండదా? నువ్వు ఒక స్కీమ్ని రిప్రజెంట్ చేసినప్పుడు ఆ స్కీమ్ కింద ఇంతమంది ఉద్యోగస్తులు ఉండాలి, ఈ కేటగిరీ వాళ్ళు ఉండాలి అనుకుంటున్నప్పుడు వాళ్ళ వేతనం ఎంత ఉండాలనేది డిసిషన్ చేయాల్సింది ఎవరు? సెంట్రల్ స్కీమ్ని స్టేట్ అమలు చేస్తుంది. సెంట్రల్ గవర్నమెంట్ విధి విధానాలు రూపొందించొద్దా? రూపొందించాలి. ఆ విధి విధానాలు రూపొందించి దీన్ని అమలు చేయాలి అని చెప్పాలి. చెయ్యకపోతే స్టేట్ని మనం నిలదీయడానికి ఉంటుంది. పోనీ స్టేట్ గవర్నమెంట్ అయినా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అనేక రకాల సమస్యల్లో ఇతర ప్యాటర్న్స్ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది రెసిడెన్షియల్ విద్యా సంస్థల్ని, లేదా సమగ్ర శిక్ష కింద అనేక స్కీములు నిర్వహిస్తుంది. ఆ స్కీములు నిర్వహిస్తున్నప్పుడు ఆ స్కీముల కింద ఉన్నటువంటి వాళ్ళని ఈక్వల్ ప్యాటర్న్ గా చూడాలి అనేటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదా? డెఫినెట్ గా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఎస్, నా దేశంలో నా రాష్ట్రంలో ఎడ్యుకేషన్ మంచిగా అందితే, మంచి మంచి గోల్డ్ మెడల్స్, క్రెడిట్స్ అన్నీ వస్తే ఆ బాధ్యత, ఆ క్రెడిట్, ఆ కీర్తి ప్రతిష్టలు ఈ రాష్ట్రానికే కదా వచ్చేది. ఏంటంటే కీర్తి ప్రతిష్టలు మీ శ్రమ దోపిడీ పైన, మీ శ్రమ పైన కీర్తి ప్రతిష్టలు ప్రభుత్వానికి కావాలంట, కానీ మీ సమస్యలు ప్రభుత్వానికి పట్టవంట. ఇది ఎట్లాంటి నీతో, ఇది ఎలాంటి కరెక్టో అనేది కూడా మీరు ఆలోచించాలనేది మేము చెప్పదలుచుకున్నాం. ఇంకొక విషయం కూడా ఏంటంటే, బలి పశువుల్ని ఎవరిని చేసినా మనం ఒప్పుకోవాల్సిన అవసరం లేదు. మనము మన రైట్స్ కోసం, మన హక్కుల కోసం పోరాటం చేస్తాం. ఇందాక కామ్రేడ్ ఒక మిత్రుడు చెప్పాడు, 15 రోజుల ముందు నోటీస్ ఇచ్చి సమ్మె చేస్తాము అని చెప్పినప్పుడు ప్రభుత్వము 15 రోజుల్లోపు ఖచ్చితంగా చర్చలకు పిలిచి ఏదో ఒక రకమైన హామీనిచ్చి చెప్పాల్సి ఉంటుంది. అది చెయ్యలేదు ప్రభుత్వం, అది చాలా తప్పు చేసింది. ప్రజాస్వామ్యము స్వేచ్ఛ ఏడో గ్యారంటీగా మనకు ప్రభుత్వం ఇచ్చినప్పుడు ఆ ఏడో గ్యారంటీలో పౌరుల హక్కులు, ఉద్యోగుల హక్కులు, టీచింగ్ వాళ్ళ హక్కులు, ఆ హక్కుల మీద మాట్లాడడము, ఆ హక్కులని ఎలా పరిరక్షించాలి అనేటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. కాబట్టి వీటి విషయంలో సమగ్ర శిక్ష ఉద్యోగులు చేపట్టిన సమ్మెలో టీచింగ్ సిబ్బందితో పాటు నాన్ టీచింగ్ సిబ్బంది, హాస్టల్స్లో పనిచేసే సిబ్బంది సమస్యలు కూడా జోడించి ముందుకు వెళ్ళగలిగితే ఎక్కువ బాగుంటుందని, అయినప్పటికీ మేము ఒక ట్రేడ్ యూనియన్గా మీ అందరి సమ్మెకు మద్దతునిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తుంది. Thank you.